Hi hello friends, welcome back to my channel. మా ఇంటికి అయితే చిన్న నత్త ఒకటైతే వచ్చిందండి. దీన్ని చూసి అయితే మా వాళ్ళు అయితే చాలా ఎగ్జైట్తో ఉంటే చూస్తున్నారు. అసలు ఇది ఎట్లా నడుస్తుంది, ఇదేంది, పైన ఏముంది అనేసి చూసుకుంటున్నారు. కొంచెం సేపు అయితే నేను కూడా అబ్జర్వ్ చేయలేదు, వాళ్ళే ఆడుకున్నారు. తర్వాత నన్ను అడిగేది ఏంటిదని చూడమంటే అప్పుడు చూసిన దాన్ని అసలు అది లోపలికి ఎలా వెళ్తుంది, ఎలా బయటకు వస్తుంది అనేది అబ్జర్వ్ చేస్తూ చూస్తూ ఉన్నారు, దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే అది చాలా స్లోగా నడుస్తుంది అనేసి చూస్తున్నారు. వాళ్ళకి నత్త స్నేల్ అని అబ్జర్వ్ చేసినాక మనకి అది ఏ విధంగా పైకి ఎక్కుతుంది, ఎన్ని స్టంట్స్ చేస్తుంది అన్నీ కూడా అబ్జర్వ్ చేసి ఎగ్జైట్గా చూస్తున్నారు. అది చెప్పు ఎక్కుతుంటే కూడా మనకి స్లిప్పర్ కూడా ఎక్కింది. అది ఎక్కి దిగడము, వాల్ కూడా గోడ కూడా ఎక్కిందండి. అంత చిన్న నత్త మనకి గోడ మీద కూడా స్లోగా వెళ్తూనే దాని పని అది చేసుకుంటూనే ఉంటుంది. అయితే వీళ్ళైతే ఎగ్జైట్గా చూస్తున్నారు, ఇది పైకి కూడా ఎక్కుతుంది అనేసి. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అయితే వీడియో షూట్ చేయలేదు, అది కూడా చేస్తే బాగుండేదని. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe my channel. Thank you for watching.